హైలైట్ చేయడం జరిగింది. చాలా బాగుంటుంది చూడండి ఐటమ్ జరిగింది, చాలా బాగుంటుంది. మన కింద మొత్తం ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది మనకి మొత్తం ఉంటుంది. మొత్తం ఫ్యాబ్రిక్ కూడా చూడండి ఫుల్ హెవీ వస్తుంది మనకి ఫ్యాబ్రిక్ కూడా. మొత్తం మనకి ఫాయిల్ ఉంటుంది. మొత్తం టాప్ చూసుకుంటే చికెన్ వర్క్ అంటే చూడండి ఆ టైప్ లో వచ్చింది మొత్తం పీస్. చాలా అంటే చాలా బాగుంది. జస్ట్ 270 రూపీస్ మనకి ఇలాంటి హెవీ ఐటమ్ అనేది తీసుకోవడం, ఫాయిల్ ప్రింట్ ఇవ్వడం జరిగింది. చాలా బాగుంటుంది. నెక్ పార్ట్ చూడండి ఫుల్ హెవీ వస్తుంది. మొత్తం మనకి చార్ట్ లో చాలా అంటే చాలా సూపర్ ఉంటుంది. మొత్తం మనకి యోక్ పార్ట్ మొత్తం మనకి ఫుల్ హెవీ వస్తుంది. మనకి ఫ్యాబ్రిక్ కూడా చూసుకుంటే కూడా మొత్తం టాప్ వచ్చేసి పార్టీ వేర్ లుక్ లో ఉంటుంది వస్తుంది. ఇది చాలా బాగుంటుంది. నెక్ పార్ట్ చూసుకుంటే మనకి రియల్ మిరర్స్ తో హైలైట్ చేయడం జరిగింది. అవైలబుల్ లో ఉంది. కలర్ చార్ట్ కూడా డిఫరెంట్ గా ఉంటుంది చూడండి. మొత్తం కలర్స్ అనేవి డిఫరెంట్. హాయ్ అండి, welcome to DANA SUITS. ఈ రోజు మనం మరి సరికొత్త కలెక్షన్ తో మన ముందు తీసుకోవడం జరిగింది. చాలా అంటే చాలా మంచి బ్యూటిఫుల్ ఐటమ్స్ కలెక్షన్ కూడా చాలా అంటే చాలా సూపర్ ఉంది. చాలా తక్కువ ప్రైజెస్ లో మంచి క్వాలిటీలో చాలా మంచి బెనిఫిట్ ఐటమ్స్ అనేది తీసుకోవడం జరిగింది. సో ఈరోజు మన ఆల్రెడీ మన అడ్రస్ అయితే అందరికైతే ఐడియా ఉంది. Patel market, J.V.R complex, first and second floor లో మన షాప్ అనేది లొకేటెడ్ అయ్యి ఉంది. ఒకవేళ మీకు ఏమైనా అడ్రస్ కి డౌట్ ఉంటే కనుక మదీనా సిగ్నల్ దగ్గర వచ్చి కాల్ చేస్తే కనుక కస్టమర్ని పికప్ చేసుకోవడం జరుగుతుంది. ఇది వచ్చేసి ఫస్ట్ వెరైటీ, చాలా అంటే చాలా యూనిక్ గా ఉంటుంది చూడండి. జస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది ఐటమ్ కూడా. మొత్తం మనకి రియాన్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది. ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది. టాప్ చూసుకుంటే మొత్తం ఫ్రంట్ బ్యాక్ అనేది ప్రింట్ ఇవ్వడం జరిగింది. ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. నెక్ వచ్చేసి మనకి బటన్స్ తో హైలైట్ చేయడం జరిగింది. చాలా బాగుంటుంది చూడండి ఐటమ్ చూసుకుంటే. ఇది వచ్చేసి త్రీ కలర్స్ ఉంటుంది. దీంట్లో ఇంకా ప్రింట్స్ అనేవి కూడా మనకి అవైలబుల్ ఉన్నాయి. జస్ట్ 100 రూపీస్ మాత్రమే. చాలా అంటే చాలా యూనిక్ ఐటమ్. జస్ట్ 100 రూపీస్ లో మనకి ఇలాంటి ఐటమ్ అనేది వస్తుంది. సో నెక్స్ట్ ఐటమ్ చూస్తాం. చాలా అంటే చాలా సూపర్ ఉంటుంది చూడండి కలెక్షన్. మొత్తం మనకి బేబీ పింక్ కాంబినేషన్ విత్ మనకి డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్ లో మనకి బార్డర్ ఇవ్వడం జరిగింది. చాలా బాగుంటుంది. మన కింద ఫాయిల్ ప్రింట్ లో మనకి ప్రింట్ ఇవ్వడం జరిగింది బార్డర్ చూసుకుంటే. నెక్ వచ్చేసి మనకి వీ నెక్ మోడల్ లో ఇచ్చేసి మొత్తం మనకి pearls work with stone work తో హైలైట్ చేయడం జరిగింది. చాలా బాగుంటుంది నెక్ కూడా చూసుకుంటే. ఫుల్ హెవీ వచ్చింది నెక్ పార్ట్ వచ్చేసి. హ్యాండ్స్ ఇంకా మనకి సేమ్ మనకి కింద కాంట్రాస్ట్ కలర్ లో బార్డర్ ఇచ్చినట్టే మనకి హ్యాండ్స్ కూడా కాంట్రాస్ట్ బార్డర్ ఇవ్వడం జరిగింది. చాలా బాగుంది చూడండి, యూనిక్ గా ఉంటుంది. కలర్ చార్ట్ చూడండి డిఫరెంట్ గా ఉంటుంది. కలర్స్ మొత్తం డిఫరెంట్ గా ఉంటుంది. జస్ట్ 185 రూపీస్. చాలా బాగుంటుంది. కలర్ చార్ట్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుంది. జస్ట్ 185 రూపీస్ లో వస్తుంది. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ వెరైటీ అంబ్రెల్లా కట్లో నెక్స్ట్ వెరైటీ. ఇది చాలా బాగుంటుంది, యూనిక్ గా అనిపిస్తుంది. మొత్తం ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది మనకి. మొత్తం లైట్ బ్లూ పైన మనకి వైట్ కలర్ ఫ్లవర్స్ తో ప్రింట్ ఇవ్వడం జరిగింది. చాలా బాగుంటుంది. నెక్ పార్ట్ వచ్చేసి చూసుకుంటే మొత్తం sequence work with thread work ఇవ్వడం జరిగింది. ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది మొత్తం ఆల్ ఓవర్ మనకి నెక్ పార్ట్ చూసుకుంటే చాలా బాగుంటుంది. అంబ్రెల్లా కట్ అడ్జస్టబుల్ థ్రెడ్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి హ్యాండ్స్, ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. ఇది త్రీ కలర్స్ వస్తుంది చూడండి. కలర్స్ కూడా డిఫరెంట్ వస్తుంది. కలర్ చార్ట్ కూడా డిఫరెంట్ ఉంటుంది. జస్ట్ 185 రూపీస్. చాలా అంటే చాలా బాగుంటుంది ఐటమ్ కూడా. జస్ట్ 185 రూపీస్ మాత్రమే.
నెక్స్ట్ అంబ్రెల్లా లోనే ఇంకొకటి చూడండి, చాలా బాగుంటుంది. మొత్తం ఫ్యాబ్రిక్ కూడా చూడండి, ఫుల్ హెవీ వస్తుంది మనకి ఫ్యాబ్రిక్ కూడా. మొత్తం మనకి ఫాయిల్ ప్రింట్ ఇవ్వడం జరిగింది, చాలా బాగుంటుంది. కలర్ చార్ట్ కూడా తీసుకుంటే నెక్ పార్ట్ వచ్చేసి మనకి threading work with sequence work ఇవ్వడం జరిగింది. మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, చాలా బాగుంటుంది. ఫుల్ హ్యాండ్స్ వస్తుంది, విత్ అడ్జస్టబుల్ థ్రెడ్స్ వస్తుంది టాప్ అనేది. కలర్ చార్ట్ కూడా మొత్తం డిఫరెంట్ గా ఉంటుంది చూడండి. 2 కలర్స్ 4 పీస్ సెట్ వస్తుంది. ఎక్సెల్ సైజ్ ఉంటుంది. దీంట్లో XL and double XL size అనేది అవైలబుల్ ఉంటుంది. జస్ట్ 245 రూపీస్. చాలా బాగుంటుంది. మొత్తం సెట్ టు సెట్ తీసుకోవాలి. మినిమం 10,000 బిల్ అనేది చేయాల్సి ఉంటుంది కంపల్సరీ. 10,000 బిల్ చేస్తే కనుక all over India courier facility కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. చూడండి, ఫ్యాబ్రిక్ కూడా చాలా అంటే చాలా స్మూత్ గా ఉంటుంది చూడండి. ఫుల్ హెవీ వస్తుంది, మొత్తం చికెన్ వర్క్ వస్తుంది. మొత్తం సీక్వెన్స్ వర్క్ తో మొత్తం థ్రెడ్ వర్క్ ఇవ్వడం జరిగింది. చాలా బాగుంటుంది. మొత్తం టాప్ చూసుకుంటే చికెన్ వర్క్ అంటారు చూడండి, ఆ టైప్ లో వచ్చింది. మొత్తం ఫుల్ హెవీ వస్తుంది. నెక్ పార్ట్ చూసుకుంటే మనకి మిర్రర్, రియల్ మిర్రర్ విత్ మనకి స్టోన్స్ వర్క్ ఇవ్వడం జరిగింది. చాలా బాగుంటుంది. మొత్తం ఇది వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. హ్యాండ్స్ కూడా మనకి బార్డర్ ఇచ్చారు చూడండి. విత్ అడ్జస్టబుల్ థ్రెడ్స్ కంపల్సరీ వస్తుంది మనకి టాప్ చూసుకుంటే. దీనిలో మనకి XL double XL sizes అనేది అవైలబుల్ లో ఉంది. కలర్ చార్ట్ కూడా డిఫరెంట్ గా ఉంటుంది చూడండి. మొత్తం కలర్స్ అనేవి డిఫరెంట్ గా ఉంటుంది. జస్ట్ 235 రూపీస్. చాలా అంటే చాలా సూపర్ ఉంది. ఫ్యాబ్రిక్ కూడా తీసుకుంటే జస్ట్ 235 రూపీస్ లో వస్తుంది మనకి ఫ్యాబ్రిక్ కూడా. చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి ఇంకొక డిజైన్, మనకి గ్రీన్ కలర్ విత్ మనకి క్రీమ్ కలర్ కాంబినేషన్ లో చాలా బాగా వచ్చింది. మొత్తం ఫుల్ లెంత్ ఫ్రాక్ లాగా వస్తుంది మనకి టాప్ చూసుకుంటే. నెక్ పార్ట్ వచ్చేసి ఫుల్ హెవీ వస్తుంది చూడండి. మొత్తం మనకి లేస్ తోనే హైలైట్ చేయడం జరిగింది. విత్ బటన్స్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఫుల్ హ్యాండ్స్ వస్తుంది, విత్ అడ్జస్టబుల్ థ్రెడ్ వస్తుంది. ఇది సింగిల్ కలర్ వస్తుంది. XL and double XL size అనేది అవైలబుల్ ఉంది. జస్ట్ 270 రూపీస్. చాలా అంటే చాలా బాగుంది. జస్ట్ 270 రూపీస్ మనకి ఇలాంటి హెవీ ఐటమ్ అనేది తీసుకోవడం జరిగింది. చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి నెక్స్ట్ డిజైన్, ఫుల్ హెవీ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా రియాన్ ఫ్యాబ్రిక్ లో ఫుల్ హెవీ వస్తుంది. మొత్తం ఆల్ ఓవర్ ఫాయిల్ ప్రింట్ ఇవ్వడం జరిగింది. చాలా బాగుంటుంది. నెక్ పార్ట్ చూడండి, ఫుల్ హెవీ వస్తుంది. మొత్తం మనకి మోతీ వర్క్ తో ఇవ్వడం జరిగింది. చాలా బాగుంటుంది. ఫుల్ హెవీ మోతీ వర్క్ కోసం మొత్తం హ్యాండ్ వర్క్ వస్తుంది. చాలా బాగుంటుంది. మొత్తం సిరోజీ డాట్స్ హైలైట్ చేయడం జరిగింది. మొత్తం మనకి ఈ పార్ట్ మొత్తం చూసుకుంటే సిరోజీ డాట్స్ ఇవ్వడం జరిగింది. చాలా బాగుంటుంది. వచ్చేసి 4 colours, 4 colours just 290 rupees. చాలా అంటే చాలా యూనిక్ గా ఉంటుంది కలెక్షన్ కూడా తీసుకుంటే. జస్ట్ 290 రూపీస్ లోనే వస్తుంది ఇలాంటి కలెక్షన్ అనేది మన దగ్గర. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ వచ్చేసి చాలా అంటే చాలా సూపర్ ఉంటుంది మేడం. మనకి మొత్తం ప్లెయిన్ మనకి వైన్ కలర్ లో వచ్చేసి డార్క్ కలర్ చార్ట్ లో చాలా అంటే చాలా సూపర్ ఉంటుంది. మొత్తం మనకి యోక్ పార్ట్ మొత్తం మనకి లేస్ తో మనకి లేస్ అటాచ్ చేసి హైలైట్ చేయడం జరిగింది. విత్ మనకి స్టోన్స్ వస్తున్నాయి. స్టోన్స్ విత్ మనకి బటన్స్ ఇచ్చేసి హైలైట్ చేయడం జరిగింది. నెక్ పార్ట్ మొత్తం చూసుకుంటే ఆల్ ఓవర్ టాప్ కి మనకి లేస్ అని ఇట్లా సైడ్స్ కట్ లాగా మనకి హైలైట్ చేయడం జరిగింది అంబ్రెల్లా కట్ లో. చాలా బాగుంటుంది. కలర్ చార్ట్ చూడండి, మొత్తం డిఫరెంట్ గా ఉంటుంది. వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ వస్తుంది చూడండి. హ్యాండ్స్ కూడా మనకి చూడండి, మొత్తం ఫుల్ హెవీ హ్యాండ్స్ అన్న ఇవ్వడం జరిగింది. మొత్తం కింద బార్డర్ లాగా మనకి సిరోడిస్ డాట్స్ ఇచ్చేసి హైలైట్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి 5 కలర్ చార్ట్ వస్తుంది. చాలా అంటే చాలా సూపర్ ఉంటుంది. జస్ట్ 255 రూపీస్. చాలా అంటే చాలా యూనిక్ ఐటమ్, చాలా బాగుంటుంది.
వచ్చేసి నెక్స్ట్ వెరైటీ రియాన్ ఫ్యాబ్రిక్ లో చాలా బాగుంటుంది. ఇది కూడా ఫుల్ హెవీ వస్తుంది మనకి. ఫ్యాబ్రిక్ కూడా చూసుకుంటే కూడా మొత్తం టాప్ వచ్చేసి పార్టీ వేర్ లుక్ లో ఉంటుంది చూడండి. మొత్తము ఎంబ్రాయిడరీ వర్క్ చాలా అంటే చాలా సూపర్ మనకి డిజైన్ కూడా ఇవ్వడం జరిగింది. ఫుల్ క్లారిటీ డిజైన్ రావడం జరిగింది. ఫుల్ హెవీ వస్తుంది. టాప్ మొత్తం చూసుకుంటే కూడా మొత్తం మనకి సీక్వెన్స్ వర్క్ విత్ మనకి ఎంబ్రాయిడరీ వర్క్ ఇవ్వడం జరిగింది. బార్డర్ చూసుకుంటే బార్డర్ కూడా మొత్తం మనకి ఫుల్ హెవీ వర్క్ వచ్చింది చూడండి. చాలా అంటే చాలా సూపర్ ఉంది. ఎంబ్రాయిడరీ వర్క్ కూడా ఇవ్వడం జరిగింది. మనకి అడ్జస్టబుల్ థ్రెడ్స్ అనేది మాక్సిమం ప్రతి దానికి అనేది ఉంటుంది. ఇది ఫుల్ హ్యాండ్స్ లో వస్తుంది. కలర్ చార్ట్ చూడండి, డిఫరెంట్ గా ఉంది. ప్రతి సెట్ లో కూడా మన కలర్ చార్ట్ అనేది డిఫరెంట్ గా ఉంటుంది. జస్ట్ 290 రూపీస్ మాత్రమే. చాలా అంటే చాలా తక్కువ, జస్ట్ 290 రూపీస్ మాత్రమే. ఇది వచ్చేసి ఇంకొక డిజైన్. కలర్ చార్ట్ చూడండి, ఫుల్ హెవీ వస్తుంది. చాలా అంటే చాలా సూపర్ ఉంటుంది. కలర్ చార్ట్ చూసుకుంటే మనకి లైన్ గా మనకి ఫ్రాక్ మోడల్ లో వస్తుంది. ఇది చాలా బాగుంటుంది. నెక్ పార్ట్ చూసుకుంటే మనకి రియల్ మిరర్స్ తో హైలైట్ చేయడం జరిగింది. రియల్ మిరర్స్ విత్ మనకి థ్రెడ్ వర్క్ తో హైలైట్ చేయడం జరిగింది. చాలా బాగుంటుంది, యూనిక్ గా ఉంటుంది. కలెక్షన్ కూడా చూసుకుంటే డార్క్ పింక్ కాంబినేషన్ లో చాలా అంటే చాలా సూపర్ ఉంటుంది. ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. నెక్ పార్ట్ మొత్తం ఫుల్ హెవీ రియల్ మిర్రర్ ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మనకి బయట మొత్తం మాక్సిమం ప్లాస్టిక్ మిరర్స్ ఉంటాయి, మన దగ్గర మొత్తం రియల్ మిరర్స్ ఇవ్వడం జరిగింది. కింద మనకి చూసుకుంటే ఫ్రిల్స్ లాగా మనకి గేరే ఇచ్చారు చూడండి. చాలా బాగుంటుంది. కలర్ చార్ట్ కూడా చూసుకుంటే ఫుల్ డిఫరెంట్ గా ఉంటుంది. జస్ట్ 300 రూపీస్ మాత్రమే. ఇలాంటి కలెక్షన్ చాలా అంటే చాలా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. టాప్స్ అనేది నియర్లీ 300 to 400 designs అనేవి అవైలబుల్ లో ఉన్నాయి. మీరు వాట్సాప్ లో మెసేజ్ చేస్తే మీకు అన్ని ఫొటోస్ కూడా పంపించడం జరుగుతుంది. మీకు అడ్రస్ ఒకవేళ అర్థం కాకపోతే కూడా వాట్సాప్ లో మీరు టెక్స్ట్ చేసి మీకు లొకేషన్ పంపించడం జరుగుతుంది. మనకి మినిమం 10,000 బిల్ చేస్తే all over India courier facility కూడా అవైలబుల్ ఉంది. మీరు హైదరాబాద్ లో లోకల్ అయితే కనుక మీకు ర్యాపిడో ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. మినిమం 10,000 బిల్ అయితే కంపల్సరీ చేయాల్సి ఉంటుంది. మనకి హైదరాబాద్ లో ర్యాపిడో ఫెసిలిటీ ఉంది. కొరియర్ ఫెసిలిటీ అంటే కొరియర్ కూడా మనం చేయడం జరుగుతుంది. మినిమం 10,000 చేయాలి. ఫుల్లీ హోల్సేల్ ఉంటుంది. సింగిల్ పీస్ మాత్రం అస్సలు రాదు. Thanks for watching videos. చాలా అంటే చాలా మంచి కలెక్షన్స్ తీసుకోవడం జరిగింది. ఇంకా న్యూ అప్డేట్స్ కోసం అనేది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మంచి కలెక్షన్ మన దగ్గర అవైలబుల్లో ఉంటుంది. చాలా అంటే చాలా బెనిఫిట్ ఐటమ్స్ అనేవి కస్టమర్ దొరుకుతుంది. Please subscribe our channel.